అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ వీడియోలోకి వచ్చిన వెంటనే లైక్, కామెంట్, షేర్ ఇది చేయడం ద్వారా మనం చెప్పే వాస్తవాలు ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుందండి. మీకు ఇంకో మాట కూడా చెప్తాను నేను. మీరు దెబ్బ చూడండి, ఇక్కడ చిన్న దెబ్బ అండి, చిన్నది. అసలు ఒకవేళ నిజంగా వీళ్ళే చేయించుకున్నారని కొంతమంది అంటున్నారు. నిజంగా ఒకవేళ వైసీపీ అలాంటి వాడిని ఒకరిని పెట్టి ఇలా చేయించిందంటే ఆడు తోపండి అసలు. చూడండి, అతడి సినిమాలో హైదరాబాద్ బాగా డెవలప్ అయిపోయిందండి, ఎవరు కావాలని ఎక్కడ దొరుకుతారు అన్నట్టు.
ఎక్కడి నుంచో తెప్పించక్కర్లేదు సార్, ఇక్కడే ఉన్నాడు.
అవునన్నా, హైదరాబాద్ బాగా డెవలప్ అయింది. ఏం కావాలన్నా ఇక్కడే దొరుకుతుంది.
అసలు విజయవాడలో ఒక తురుంకం ఉన్నాడని అర్థం. గన్తో పలానా చోట కాల్చాలనుకున్న చోట కాల్చడం ఈజీయే, కానీ రాయితో ఎక్కడ తగలాలో అక్కడ కరెక్ట్గా, మళ్ళీ కింద ఒక ఇంచు కన్నుకు తగలకుండా, ఎక్కడ ప్రమాదం లేకుండా, కానీ హత్యా ప్రయత్నం జరిగిందనే విధంగా ప్రజలందరి మధ్యలో ఆయన ఒక వాల్యుబుల్ పాయింట్ అడిగారండి. ఎవరో మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయన కూడా మాస్ డైలాగులతో చెలరేగిపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య.
నిన్న సాయంత్రం నుంచి చూశాను, ప్రతి ఒక్క పేటీఎం బ్యాచ్ కుక్కలు ఉంటాయి, కొన్ని పేటీఎం కుక్కలు మొరగతానే ఉంటాయి. ఇవి ఏం మొరగతారో కూడా తెలియదు కుక్కలకి. ఇష్టానుసారంగా నేనే కారణం అంట. నీ మీద రాళ్ళు వేయించాల్సింది ఏది, గులకల వేయించాలని నేను నీ పోలీసులయ్యా, నీ కరెంటు డిపార్ట్మెంటు, నీకు సిగ్గు లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయి. ఒక గంటలో ఎట్లు ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే సత్తా నాకుంది, చేసి చూపించిన ట్రాక్ రికార్డ్ నాకుంది.
ఓపర్ అసలు. అయితే ఆయన అడిగిన దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది కదా. అసలు ఆ టైంలో కరెక్ట్ కరెంట్ పోవడం ఏంటి? కరెంట్ పోయినప్పుడు అక్కడ జనం లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పైకి లేచి నిలబడడం ఏంటి? ఇప్పుడు జనం ఉన్నప్పుడు కదా జనాన్ని సిఎస్ అనుకోవడానికి నిలబడరంటే అర్థం. అక్కడ కరెంట్ లేదు, అక్కడ జనం లేరు, ఎదరు నడిచే ఫాలోవర్స్ ఉన్నారు, ఆ టైంలో నిలబడడం ఏంటి? ఆ టైంలో సడన్గా అక్కడ ముఖ్యమంత్రి ర్యాలీ జరుగుతున్నప్పుడు అప్పుడు కరెంట్ తీయడం ఏంటి? అలా ఎవడాడు కరెంట్ తీసినందుకు ముందు ఆడి మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ పోలీసులు Z+ ముఖ్యమంత్రి వెళ్తున్నాడు అంటే మామూలుగా ఉండదు. అంతమంది మధ్యలో ఒకడు రాయిసిరాడు అంటే మామూలు విషయం కాదు. అదే రాయి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటే ఎంతముందు ఆయన మీద చెప్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇవాళ రాయిసిరారు. ఒకవేళ ఎవడన్నా నిరసన తెలియజేసాడు అనుకుందాం, అదే చంద్రబాబు నాయుడు గారి మీద చెప్తే తరిమేస్తున్నారు జనాలు, చెప్పులు ఇసిరేస్తున్నారు, రాళ్ళు ఇచ్చి కొట్టి తరిమేస్తున్నారు అంటారు. అదే రాయి ఇక్కడ పడేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుతున్నాడు డైరెక్ట్, నీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, నీ పోలీస్ డిపార్ట్మెంటు అవన్నీ అక్కడ ఉంటే నేను నీ మీద గులకరాయించడం ఏంటని అడుగుతున్నాడు. దానికి ఏం సమాధానం చెప్తారండి ఎవరన్నా? ఏం చెప్పగలరు అసలు?